అండి అందరికీ నమస్తే అండి. ఇప్పుడు చాలా రోజుల తర్వాత స్పేస్ సిల్క్ అందరికీ ఇచ్చేసాను. బట్ అందరికీ ఇవ్వాలంటే దొరికిన బట్టి మళ్ళీ ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, స్పేస్ సిల్క్ మళ్ళీ ఇస్తాను. ఛానల్ ఓపెన్ చేయగానే ఫస్ట్ కామెంట్ బాక్స్లో ఏమొస్తుంది అన్న స్పేస్ సిల్క్ అని, స్పేస్ సిల్క్ కూడా వస్తుంది, అవి కూడా ఇస్తాను. అండ్ ఇంకా ప్రతిసారి అయ్యే కాదుగా, కొత్త మోడల్స్ కూడా మీరు వేర్ చేసుకోవడం ఫంక్షన్స్కి, పార్టీ వేర్స్. ఇప్పుడు పెళ్ళిళ్ళ ముహూర్తాలు చాలా ఉన్నాయి, హెల్తీ ఫంక్షన్స్ ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు రంజాన్ మూమెంట్ మన ఫంక్షన్స్ కూడా ఉన్నాయి, అందరివి ఉన్నాయి, ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం కొత్త మోడల్స్గా డ్రెస్సెస్కి స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళ కోసం లాంగ్ ఫ్రాక్స్కి అండ్ శారీస్కి, చిన్నపిల్లల ఫ్రాక్స్కి అన్నిటికీ యూస్ఫుల్ అయ్యేట్టు ప్రతి ఒక్క కలెక్షన్ అనేది ఇవాళ చాలా చాలా మంచి వెరైటీస్తో తీసుకొని వచ్చాను. ఇదిగోండి, original glass brasso, three D glass brasso, మామూలు గ్లాస్ బ్రాసో కాదు, త్రీ డి గ్లాస్ బ్రాసో.
ఓ
అసలు శారీస్ అయితే మటుకు మీరైతే అసలు ఎవ్వరూ మిస్ అవ్వకండి.
మామూలుగా లేవండి.
చాలా మంచి కలెక్షన్తో ఇవాళ మీ ముందుకు వచ్చాను. జస్ట్ ఇంట్రడక్షన్ అండి ఈ వీడియోలో ఇప్పుడు మీకు చూపించేది. ఇదిగోండి ఎలా ఉంది చూడండి, మంచి వెల్వెట్ గ్లాస్ బ్రాసో. ఇదిగోండి
గెట్ రెడీ వీడియో అండి.
ఇది చూడండి. అసలు మీకు అసలు ఈ శారీస్ అనేది ఫ్యాబ్రిక్స్లో చూసుకోండి ఒకసారి. ఇవన్నీ ఏంటంటే ఫ్యాబ్రిక్స్లో దాదాపు three to six hundred, three hundred to six hundred ఉండే శారీస్ మనం బడ్జెట్ ఫ్రెండ్లీగా కేవలం రేట్ కూడా చాలా చాలా రేట్ రీజనబుల్గా ఇస్తున్నాను మన సబ్స్క్రైబర్ల కోసం. కేవలం ఫోర్ డబల్ నైన్, కేవలం మళ్ళీ మళ్ళీనండి, చాలా చాలా రేట్ రీజనబుల్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నానండి. దట్టు చాలా మందికి చాలా మందికి హ్యాపీగా ఈ ఇప్పుడు షాపింగ్ చేసే వాళ్ళకి సర్ప్రైజ్ కూడా ఉంది. వీడియో స్కిప్ చేయకండి, వీడియో మధ్యలో కూడా ఆ సర్ప్రైజ్ ఏందో రెండు మూడు ఉన్నాయి, అది కూడా నేను చూపిస్తాను. బల్క్ ఆర్డర్స్ తీసుకునే వాళ్ళకైతే ప్రజెంట్ అయితే లేదండి. ఇవన్నీ ముందర ఏంటంటే సబ్స్క్రైబర్లకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఐటమ్స్ కూడా అందరికి ఇస్తాను. చాలా చాలా మంచిగా ఉండండి. ఫ్రీ గిఫ్ట్ ఆఫ్ ఆఫర్లు కూడా ఉన్నాయి. షాపింగ్ చేసే వాళ్ళకి కూడా, కామెంట్స్ పెట్టే వాళ్ళకి కూడా ఈ ఛానల్లో అందరికీ ఇప్పుడు అందరికీ ఇస్తూ ఉంటాను. ఇదిగోండి ఇలాంటి మోర్ దెన్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఎవరు స్కిప్ చేయకుండా ఛానల్లో ఇప్పుడు వీడియో మొత్తం చూడండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఇలాంటి బిట్స్ ఐటమ్స్, శారీస్ కలెక్షన్స్ ఎవరైనా ఉంటే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అంటే ఇంకా రండి, షాప్కి విజిట్ చేయండి. బట్ ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మీరు ఈ శారీస్ చూసే ఓన్లీ ఆన్లైన్ బుకింగ్స్ మాత్రమే, ఆఫ్లైన్ ఆర్డర్స్ తీసుకోము వచ్చినా కానీ. బట్ ఇవన్నీ ఏంటంటే నాకు ఆర్డర్లు వచ్చేస్తూ ఉంటే ఇక్కడ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి చూపించడానికి టైం కుదరదు. ఎందుకంటే ఆఫర్లు అనేది ఇప్పుడు మీకు చూపించాం కాబట్టి త్వర త్వరగా అయిపోతుంది. నేను చెప్పాను కదా, మన వీడియోలో చూపించేయన్ని ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయే ఐటమ్స్ నేను పెట్టుకుంటాను. మంచి ఐటమ్స్ కొత్త కలెక్షనే నేను తీసుకొస్తాను. బట్ ఇంకోటి ఏంటంటే క్వాలిటీ ప్రియారిటీ ఇస్తున్నాను. ఇంక లేట్ చేయకుండా అందరికీ ఇదిగోండి ఎప్పట్లాగా నెంబర్స్ అనేది టోకెన్ నెంబర్స్ అందరికీ ఇస్తున్నాను. ఏ నెంబర్ బుకింగ్ అయిందో చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని బుక్ చేసుకోండి. ఆర్డర్స్ అనేవి లేట్ చేయకుండా చాలా చాలా బాగున్నాయి, తొందర తొందరగా బుక్ చేసుకోండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఓకే, లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఓకే, అండ్ ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. గ్లాస్ బ్రాసో కట్ శారీస్ మళ్ళీ వేయండి. ఫుల్ శారీస్ కావు, కట్ శారీస్ అండి. వన్ జాయింట్ వేసుకోవచ్చు, శారీకి వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్కి వాడుకోవచ్చు, డ్రెస్సులకి బాగా పర్పస్గా యూస్ఫుల్ అయిద్ది. బొటిక్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే బాగా మంచిగా ఉంటే ట్రై చేయండి వన్ టైము. ఇది ఒకసారి క్లాత్ కూడా ఒకసారి నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తానండి. ఇదిగోండి, ఇలా ఫినిషింగ్ ఉంటుంది. ఇది మొత్తం క్లాత్ అండి, క్లాత్ వెల్వెట్ ఫినిషింగ్లో వస్తుంది. గ్లాస్ బ్రాస్ వెల్వెట్ బ్రాస్ గురించి తెలిసిన వాళ్ళైతే మటుకు ఈ ఐటమ్ అసలు మేము ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇది ఒకసారి చూసారా ఎంత బాగుంది ఫినిషింగ్, షైనీగా ఉంది, మంచి ఫ్యాబ్రిక్ వైజ్గా వస్తుందండి. ఇది ఒక టూ మీటర్ బిట్ వచ్చేసరికి two fifty three hundred rupees అమ్ముతాను. కేవలం మీకు సిక్స్ మీటర్ శారీస్ మీకు కేవలం ఫోర్ డబల్ నైన్కే ఇస్తున్నాను. ఇది మీ ఫ్రాక్స్లో ఇవన్నీ ఫ్యాబ్రిక్లో తీసుకోవాలంటే దాదాపు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ దాకా ఉంటాయి కలెక్షన్. కేవలం నేను ఇచ్చేది four hundred ninety nine rupees. చాలా చాలా రేట్ రీజనబుల్ అండి. మంచి ఐటమ్స్ ఎవరు మిస్ చేసుకోకండి. వాళ్ళ వీడియోలో ఐటమ్ అయితే మేము ఏంటంటే ఈ టోకెన్ నెంబర్స్ అలాట్ చేస్తున్నాం. టోకెన్ నెంబర్ ఎవరికి నచ్చిందో చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాకు చేతికి కుదిరిన దాన్ని బట్టి నేను టోకెన్ నెంబర్ తీసేసాను. ఏ నెంబర్ చూపించిన దాన్ని బట్టి ఆ నెంబర్ నచ్చితే ఆ నెంబర్ బ్లాక్ చేసుకోండి. నేను నెంబర్ వైజ్గా చూపిస్తాను, కంటిన్యూ సీరియల్ వైజ్గా రాదు, జంప్లింగ్ కూడా వస్తూ ఉంటాయి. మీరు గమనించుకొని టోకెన్ నెంబర్ ఏ నచ్చితే ఆ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి, స్టార్టింగ్ సీరియల్ వచ్చేసరికి నైన్ నెంబర్ అండి. ఇదిగోండి nine number, eight number. Cut saris six meters వస్తాయండి. బ్లౌజ్ కూడా కొన్నిటికి వస్తాయి కూడా. మూడో పీస్ వచ్చిందని అది మూడు ముక్కలు చీర అనుకోకండి, బ్లౌజ్ పీస్ అండి. దీనికి ఆరు మీటర్లు వచ్చింది. ఒక పీస్ ఇంకోటి చూపిస్తాను మీకు. మళ్ళీ ఏంటంటే సార్ మూడు ముక్కలు చీర వచ్చిందని, మీకు రెండు ముక్కలు చీర అన్నారు, మూడు ముక్కలు వచ్చింది సార్ అంటారని చెప్తున్నాను వివరంగా. ఇదిగోండి, ఇది ఒక వన్ పీస్ అండి, టూ మీటర్స్. ఇది ఒక వన్ పీస్ అండి, ఫోర్ మీటర్స్. మొత్తం కలిపితే సిక్స్ మీటర్స్. అండ్ దీనికి మనం ఫ్రీగా ఒక వన్ పీస్ ఇచ్చాం, మీటర్ పీస్ ఇచ్చాను. ఇది కూడా బ్లౌజ్కి మీకు కావాలంటే యూస్ చేసుకోవచ్చు, లేదా కనుక మీకు డ్రెస్గా కావాలంటే డ్రెస్గా కానీ యూస్ చేసుకోవచ్చు. శారీగా కూడా చాలా బాగుంటుంది. మీకు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కూడా మంచిగా కొత్తగా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఎప్పుడు వాడే రెగ్యులర్ ఐటమ్ కొంచెం డిఫరెంట్గా కావాలన్న వాళ్ళు మన ఛానల్లో చూసిన వాళ్ళు మటుకు ఇలాంటి ఐటమ్ మటుకు మిస్ చేసుకోకండి. చాలా రోజుల తర్వాత మంచి మంచి ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. టోకెన్స్ చూసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అండ్ ఇంకోటి, నచ్చిన వాళ్ళైతే పేమెంట్ వేయడానికి లేట్ చేస్తే నేను మళ్ళీ మిస్ చేయలేను. లాస్ట్ టైం కూడా ఇద్దరు ముగ్గురు అలాగే స్టాక్ ఇప్పుడు చెప్పి మళ్ళీ అమ్మేశారంటే అమ్మకుండా ఎలా ఉంటామండి, పేమెంట్ వేస్తే ఉంచుతామండి, అది అర్థం చేసుకోండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఈ స్టాక్ అనేది చాలా చాలా నీట్గా ఉండే ఫ్యాబ్రిక్స్ అండి. చూసారుగా నేను ఒకటి ఓపెన్ చేస్తే ఎలా ఉందో, మంచి ఫ్యాబ్రిక్స్ అండి. దీనికి శారీకి బ్లౌజ్ కూడా ఇచ్చాను. ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చింది. Token number seven. Okay, అండ్ ఇప్పుడు మీకు టోకెన్ నెంబర్ వైజ్గా చూపిస్తున్నాం కదా, ఇదిగోండి. అండ్ సీరియల్ నెంబర్ వన్ అండి ఇది. ఇది కూడా చూసారుగా ఎంత బాగుందో కలరు, మంచి గోల్డిష్ అండి కలరు. సీరియల్ నెంబర్ వన్ అండి. అండ్ మంచి క్రాస్ లైన్స్లో ఇది ఒకటి సీరియల్ తీసుకొచ్చానండి. ఇది ఇది డబల్ వచ్చింది, కానీ మనోళ్ళు ట్వెల్వ్ టూ వేశారు, రెండు ఒకటేనండి. ట్వెల్వ్ అయినా టూ అయినా ట్వెల్వ్ అయినా రెండు ఒకటే. మీకు ఒకసారి చూసుకొని బుక్ చేసుకోండి, ఏదైనా ఒకటే. ఇదిగోండి శారీ చూసారుగా, బట్ టూ శారీస్ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి. వన్ పీస్ అది, టూ పీస్ ఇది. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ మూడు ముక్కలు చీర కాదు, ఈ రెండు వదిలేస్తే మీకు ఆరు మీటర్లు వస్తుంది. బ్లౌజ్ అనేది గ్యారంటీ ఉండదు. చీరకు అనేది బ్లౌజ్ అనేది కుదిరిన దాన్ని బట్టి మేము అడ్జస్ట్మెంట్ చేస్తాం. కంపల్సరీ ఆరు మీటర్లు అయితే శారీ తగ్గదండి. ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదు. ఎవరికి నచ్చినా శారీస్ చూసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా. అండ్ టోకెన్ నెంబర్ టెన్ అండి. అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మన గ్లాస్ బ్రాస్ ఎప్పుడు వీడియో పెట్టినా అసలు ఎంతసేపు ఆగట్లా. చాలామంది బాగా బుక్ చేసుకునే ఐటమ్స్లో గ్లాస్ బ్రాస్, డోలా ఫోర్ మీటర్ బిట్స్, ఇలాంటి స్పేస్ సిల్క్ ఐటమ్స్ మన దాంట్లో బాగా స్పెషల్ వెరైటీస్గా వచ్చినాయండి. ఇదిగోండి చూసారా క్లాత్ ఎంత బాగుందో. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇలాగ ఇచ్చాడు, ఓకేనా. మీరు ఎటు వెళ్ళే పని ఉంటుంది. అండ్ మీ కలర్స్ కూడా ఇలా సీరియల్ వైజ్గా ఉన్నాయి చూసుకోండి. పింక్, బ్లూ, వైట్ మీద gold colour combination, sky blue colour మీద ఇలా వైట్ ఫ్లేవర్స్ ఇలాగ ఉన్నాయి. టోకెన్ నెంబర్స్ ఇలా చూపించుకుంటూ వెళ్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని బుక్ చేసుకోండి. వైట్ మీకు ఇలా చూడంగానే కొన్ని అర్థం కావు, కానీ ఓపెన్ చేసి పీసెస్ చూస్తే లుకింగ్ చూడండి ఎంత బాగున్నాయో. వైట్ చాలామంది ఫేవరెట్ కలర్ కదా. White with gold colour combination చూసారా ఎంత బాగున్నాయో. ఫినిషింగ్ కూడా చాలా మంచి అండి. కట్ పీస్లో వచ్చే ఐటమ్స్ ఏంటంటే చాలా మంచి ఫినిషింగ్లో ఉండే. అందరికీ ఈ ఐటమ్ గురించి తెలియదు, చాలామందికి మనం ఇంత రేట్ తక్కువలో ఇస్తున్నామని కొంతమంది తెలియదు. ఇలాంటి ఐటమ్స్ ఏంటంటే బయట చాలా చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి. ఈ క్వాలిటీ ఐటమ్స్ చాలా రేంజ్ వైజ్ ఐటమ్స్ ఇవన్నీ. ఇప్పుడు టోకెన్ నెంబర్స్ కూడా మీకు ఇలా చూపించాం కాబట్టి మీకు నచ్చిన ఫాస్ట్ ఫాస్ట్ చూసుకొని బుక్ చేసుకోండి. ఇది చూసారా, ఇది మొత్తం గోల్డ్ జెరీ ఫాయిల్. చూసారా ఎంత క్రాస్. ఇవన్నీ ఏంటంటే మీకు బొటిక్స్ వాళ్ళు ఇవన్నీ తీసుకొని ఇట్లా నెక్ పార్ట్కి, యోక్ పార్ట్కి, ఇలా హ్యాండ్స్కి ఇలాంటి డిజైనింగ్ చేసేసి దీనికి ఏం చేస్తున్నా అంటే స్పేస్ సిల్క్ ఐటమ్స్, ఇలాగా ప్లెయిన్ ఐటమ్స్ ఇలాంటి ఐటమ్ ఏంటంటే ఇప్పుడు మీరు తీసుకున్నారు ప్లెయిన్ క్లాత్, దీనికి ఏంటంటే ఇట్లా యోక్ పార్ట్కి ఇలాగా ఇది ఉంది చూసారు. ఇప్పుడు ఇక్కడ ఈ పార్ట్కి అవుట్ చేసుకోవడం, కింద ప్లెయిన్ క్లాత్ అవుట్ చేసుకొని ఫుల్ హ్యాండ్స్గా ప్లెయిన్ చేసి డిజైనింగ్ పీస్ చేస్తున్నారు. ఎక్సలెంట్గా ఉంటాయి కలెక్షన్ ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే చాలా మంచి అఫోర్డబుల్లో మీకు మంచి కాస్ట్లీ రేంజ్ లాగా ఉంటాయి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఫోర్ నెంబర్. అండ్ ఇప్పుడు మీకు చూపించింది త్రీ నెంబర్, ఇందాక చూపించే ఉంటాను కదా, సిక్స్ నెంబర్ చూసారా. ప్రతి ఒక్క నెంబర్ ఐటమ్స్ దేనికదే ట్రెండింగ్ కలెక్షన్గా ఉన్నాయి చూడండి. ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, ప్రతి ఒక్క పీస్ చాలా బాగున్నాయి.
అలాగే ఇదిగోండి థర్టీన్ సీరియల్ అండి. ఇలా వన్ బై వన్ మీకు చూపించుకుంటూ వెళ్తాను. ఏది నచ్చిందో శారీస్ చూసుకొని మీకు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోర్టీన్ నెంబర్
అసలు చూడండి ఎంత బాగుందో క్లాత్ కూడా,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ అండి, సీరియల్ నెంబర్ ఫిఫ్టీన్. ఇదిగోండి చూసారా, మొత్తం సిల్వర్ ప్యాటర్న్ ఇచ్చాడు, నీట్గా ఉంది. సీరియల్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. మీకు అంతకుముందు ఇంకొక మోడల్లో పెట్టాను, ఈసారి అయితే మటుకు మీకు ప్యూర్ కలెక్షన్స్లో తీసుకొచ్చాను. సీరియల్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. అండ్ సీరియల్ నెంబర్ సెవెంటీన్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మీకు ఆ నెంబర్ చూసుకొని చాలు, మీకు ఇంకా అదర్ డిజైన్స్ దాంతో సంబంధం లేదు. ఇప్పుడు ఈ డిజైన్ నచ్చింది అనుకో, ఈ డిజైన్ వరకు పెట్టేసుకోండి. అండ్ సీరియల్ నెంబర్ ఎయిటీన్ అండి. ఇలా చూపిస్తాను చూసుకోండి. అండ్ సీరియల్ నెంబర్ నైన్టీన్ అండి. ఇది పింక్ కలర్, ఇదిగోండి పీచ్ కలర్ స్టైల్లో ఇలా వచ్చింది. సీరియల్ నెంబర్ నైన్టీన్ అయినా ట్వంటీ టూ అయినా ఒకటేనండి. మీకు నచ్చింది ఏదైనా చూసుకొని ఏ ఏ నెంబర్ లాక్ చేసుకున్నా ఐటమ్ రెండు ఉన్నాయి కాబట్టి రెండు నెంబర్లు ఎవరైనా చూసుకుంటే రెండు కావాలని తీసుకోవచ్చు, ఒకటి కావాలని ఒకటి ఇస్తాను. ప్యూర్ గ్లాస్ బ్రాస్ అండి, ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా బాగున్నాయండి, చూసుకొని బుక్ చేసుకోండి. ఇది మొత్తం three D glass brass style వస్తుంది. ఇదిగోండి చూసారుగా ఎంత బాగున్నా. మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కి ఎప్పుడైనా కానీ వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా మంచి మంచి కొత్త వెరైటీస్తో నేను తీసుకొని వస్తానండి. ఐటమ్స్ కూడా చాలా చాలా వెరైటీస్గా ఉంటాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. ఇదే ప్యాటర్న్లో మీకు డిజైన్స్ కూడా మీకు చూపిస్తాను మళ్ళీ. అండ్ మీకు చూపించేది ఇప్పుడు వచ్చేసరికి ట్వంటీ సిక్స్ సీరియల్ అండి. అంటే మీకు సీరియల్ నెంబర్ ట్వంటీ ఫోర్ కూడా వస్తుంది, ఇందాక మీకు చెప్పాను కదా ట్వంటీ ఫోర్ అండి సీరియల్. ఇలా వెరైటీస్గా ఆల్ వెరైటీస్ డిజైన్స్ అన్ని ప్యాటర్న్ అన్నీ ఉన్నా ఉన్నాయి ఉంటా ఉంటాయి. ఇది ఒకసారి చూసుకోండి. ఇదిగోండి ప్యాటర్న్ చూసారా ఎంత బాగుంది. మీకు బిట్టు ఒకసారి మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్క పీస్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయండి వాళ్ళ వీడియోలో మీకు చూపించే ఐటమ్స్. చూసారా ఎంత బాగున్నాయో.
ఎంత క్లాస్గా ఉందండి శారీ మాత్రం.
ఇలాగే ఉంటాయి ప్రతి ఒక్క పీస్. నేను ఓపెన్ చేస్తే ఇది ఎలా ఎంత నీట్గా ఉన్నా ప్రతి ఒక్క పీస్ ఇంత ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఈ పీస్ కలర్ కూడా వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తుంది, lavender colour with gold colour combination. ఎలా ఉంది చూసారా ఎంత బాగుందో. ఇలాగే కలెక్షన్స్ అనేవి మన దగ్గర చాలా ఉంటాయండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే సేల్ చేసుకున్నారంటే కాంటాక్ట్ చేయండి, ఇంకా మంచి మంచి మోడల్స్ ఉంటాయి. మీకు ఇలా వన్ బై వన్ ఇలా చూపించుకుంటా వస్తాను. మీకు ఈ ఐటమ్స్ అనేవి చూసుకొని ఎవరికేం కావాలో చూసుకోండి. కాకపోతే అన్నీ నేను ఓపెన్ చేయలేను, ఏ నచ్చితే అవి తీసుకోండి. కట్ శారీస్ అండి, ఫుల్ శారీస్ కాదు. కొంతమంది ఏంటంటే కట్ శారీస్ అనుకుంటారని చెప్తున్నాను క్లియర్గా. బట్ ఫుల్ శారీస్ వచ్చేసరికి ఇదే వెరైటీస్ మీకు రేట్స్ అనేది చాలా చాలా రేట్స్ ఎక్కువ ఉంటాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఫుల్ శారీస్ చాలా రేట్ ఎక్కువ ఉంటాయి, అందుకని నేను క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను. ఇదిగోండి చూసారా ఎలా ఉంది పీసు?
ఇది ఒక్కసారి ఫ్రాక్ కుట్టించి చూడండి, చాలా క్లాసీగా భలే ఉంటుంది అసలు.
మీరు మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ మీకు చూపించింది నెంబర్ ఫస్టే చూపిస్తున్నానండి.
నెంబర్ కానీ సార్ అది నెంబర్ చూపించండి ఒకసారి.
ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ చూపించింది ట్వంటీ సిక్స్ అండి, ఇది ట్వంటీ త్రీ అండి. నెంబర్తో పని లేదు మీకు, చూడండి అసలు ప్రతి నెంబర్ అన్నీ చూపిస్తున్నాను ఫస్ట్. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా ఉందో. చాలా చాలా మంచి వెరైటీస్ అండి ఇవాళ వీడియో. కాకపోతే ఇంకోటి మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఈ పీస్ మీరు వాట్సాప్ పెట్టినప్పుడు టోకెన్ నెంబర్ ఉంటేనే నేను ఆర్డర్ తీసుకోగలను, టోకెన్ నెంబర్ ఉంటేనే నేను ఆర్డర్ తీసుకోగలను. ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకొని నచ్చిన వాళ్ళు చూసుకొని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు వాళ్ళు తీసుకుని స్క్రీన్ నెంబర్ మళ్ళీ చూడండి ఒకసారి, స్క్రీన్ నెంబర్ మీద పెట్టేది కొత్త నెంబర్ అండి, ఎందుకంటే పాత నెంబర్ కాదు కొత్త నెంబర్స్ మీద చేస్తున్నాను. అండ్ ఇంకా సర్ప్రైజ్ కూడా చెప్పాను కదా, సర్ప్రైజ్ కూడా కొంచెం నిమిషంలో చెప్పేస్తాను, అది కూడా డీటెయిల్స్. అండ్ ఇప్పుడు టోకెన్ నెంబర్స్ ఇలా చూపిస్తున్నాను, ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ ఇలా జంబ్లింగ్గా వస్తా ఉన్నాయి. నాకు పాసిబిలిటీని బట్టి ఇలా చూపించుకుంటూ వస్తున్నాను. ఇంకా మీకు కావాల్సిన ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను, ఇంకా లేట్ చేయకుండా ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఇది చూడండి ఎంత నీట్గా ఉందో, వెయిట్ కూడా చాలా ఉంది. దీంట్లో పీసెస్ కూడా ఇదిగోండి, థర్డ్ వన్ పీస్ ఇది, మూడు ముక్కలు చీర కానీ బ్లౌజ్ పీస్ అండి ఇది, ఓకేనా. శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుంది దాదాపు అన్నిటికీ ట్వంటీ నైన్. చాలా చాలా మంచి ఫ్యాబ్రిక్స్, మంచి మంచి ఐటమ్స్ వాళ్ళు చూపించడం జరుగుతుంది. అండ్ మీకు చెప్పాను కదండి, ఇదిగోండి మంచి వాల్యుబుల్ అండి, మనం ఇవ్వాలనుకున్నది ఇస్తామండి. దీని రేట్ వైజ్ కస్టమర్స్ దాని గురించి తర్వాత. అండ్ నేనేంటంటే ఇప్పుడు మన ఛానల్లో వచ్చే వాళ్ళకి ఇప్పుడు సబ్స్క్రైబర్లు, కొత్త సబ్స్క్రైబర్లు వస్తున్నారుగా, వీళ్ళకి వచ్చేసరికి సబ్స్క్రైబర్లు ఫిఫ్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతున్న సందర్భంలో అయిపోతారు. ఈ వీడియో తర్వాత అందరూ వచ్చేస్తారు. అందరికీ thank you so much అండి. ఇలా మన ఏంటంటే ఇంకా గిఫ్ట్లు అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో చిన్న గిఫ్ట్ నా తరపు నుంచి ఇదిగోండి, ఛానల్లో లైక్స్ చేసిన వాళ్ళకి, కామెంట్స్ పెట్టిన వాళ్ళకి ఇదిగోండి ఒక జస్ట్ ఇలాగా స్క్రోలింగ్లో ఇలా చూస్తాను, ఇలాగా ఇలా ర్యాండమ్గా ఇలా అంటూ ఉంటాను. ఏలు ఎక్కడ ఆగితే వాళ్ళ పేరు చదువుతాను, ఇంకా వాళ్ళ పేరు చెప్పిన దాన్ని బట్టి నెక్స్ట్ వీడియోలో ఇది వచ్చేసరికి ఉంటుందండి. మీరు కామెంట్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా వాళ్ళు చూసుకొని మంచి మంచి కామెంట్స్ పెట్టండి. దాని తగ్గట్టు మనం ఏంటంటే జస్ట్ ఒక చిన్న శాంపుల్గా అలా పెడతాను. ఇంకా మోర్ దాన్ గిఫ్ట్స్ అన్నీ ఉంటాయి ఉంటాయండి. ఇంకా ఫ్రీ షిప్పింగ్ అన్నీ వాల్యుబుల్గా అందరికీ ఇవ్వాలని ఆలోచిస్తూ చేస్తూ ఉంటాండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయాల్సిన వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇలాగా మోర్ దెన్ మళ్ళీ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందరకు వస్తూ ఉంటాం ఇలాగే. అండ్ ఇంకా లేట్ చేయకుండా ఇంకా ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం. ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. Thirty two, thirty three and thirty four చూసారుగా. ఇలాగా వన్ బై వన్ ఇలా చూపించుకుంటూ వెళ్తాను, చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thirty five, thirty సిక్స్ చూడండి ఎంత బాగుందో, మంచి లెవెండర్ కలర్. ఈ కలర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా, ప్రతి ఒక్కళ్ళు దీని గురించి బాగా ఐడియా ఉంది. అండ్ థర్టీ ఎయిట్ అండి. ఈ ఐటమ్ అయితే ఎక్సలెంట్ అండి. ఈ ఐటమ్స్ అయితే ఈ టైప్ అయితే చాలా కొత్తగా వచ్చినాయి డిజైన్స్ ఈసారి. థర్టీ నైన్ అండి. అంటే ఫార్టీ. ఈ చూడండి, ఇది వెరైటీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా మంచి వెరైటీస్ ఇవన్నీ. ఇవాళ మీకు వీడియోలో చూపించే ఐటమ్స్ అన్నీ ఇవన్నీ చాలా మంచి ఫ్యాబ్రిక్స్తో వచ్చినాయి, చూసుకోండి. ఇదిగోండి. Okay, and forty forty one అండి ఇది.
Forty.
చూడండి ఎంత బాగుందో, మంచి fabric with peacock pair up చేసి ఇచ్చాడు. వన్ సైడ్ ఇలా ఇస్తాడు, వన్ సైడ్ ఇలా వస్తుంది. చక్కగా మదర్ అండ్ డాటర్ డ్రెస్సెస్ కూడా కుట్టించుకోవడానికి చాలా చాలా మంచి వెరైటీస్గా ఉన్నాయి ఇవాళ. ఫార్టీ వన్ అండి. అండ్ ఇంకా ఐటమ్స్ ఇంకా చూపిస్తాను, ఇలాగే మీకు జస్ట్ శాంపిల్ ఒకటి చూపిస్తే మీకు ఐడియా వస్తుందని ఇలా చూపించుకుంటూ వస్తున్నాను. ఫార్టీ ఫోర్ అండి. And forty five and forty six, forty seven, మంచి పింక్ కలర్ కాంబినేషను చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అండి, ఆరెంజ్ బ్రాసో, మంచి ఫ్యాబ్రిక్స్ చాలా బాగుంది. చూసారా ఎంత నీట్గా ఉంది చూసారా. ఇవన్నీ ఇలా వేర్ చేస్తే బాగుంటాయి. కొన్ని మీరు చూసేటప్పుడు కన్నా వేర్ చేసినప్పుడు శారీస్ అనేది మీకు క్లియర్గా ఉంటుంది. ఫార్టీ ఎయిట్ అండి ఇది. ఓకే, అండ్ ఫార్టీ నైన్ ఇదిగోండి. ఇవి కూడా మీకు ఇలాగే ఉంటాయి ప్రతి ఒక్క ఐటమ్. ఇదిగోండి చూసుకోండి ఎలా ఎంత నీట్గా ఉన్నా. కొంచెం మంచి party wear, evening night time పార్టీస్కి ఇలాంటివి కూడా చాలా బాగుంటాయండి. ఫిఫ్టీ అండి. కాకపోతే ఇవన్నీ ఫోన్ ఆర్డర్స్ మాత్రమేనండి. వన్ బై వన్ మెసేజ్కి రిప్లై ఇస్తాం, కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే కొంచెం అందరికీ రేర్ కలెక్షన్ ఏంటంటే అందరికీ నచ్చుతాయి. కాకపోతే ఏంటంటే ప్రతిసారి అందరికి ఒకేసారి మెసేజ్కి రిప్లై ఇవ్వడం కొంచెం కుదరదండి. వీళ్ళు రిప్లై ఎవరు లేట్గా ఇస్తారు అలా అంటారని ముందరే చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారిగా five hundred message thousand message వచ్చినప్పుడు అందరికీ ఇవ్వాలంటే పాసిబిలిటీ కుదరదు కదా. ఇదిగోండి ఈ బార్డర్ స్టైల్ చూడండి ఎంత బాగుంది. దీని బ్లౌజ్ కూడా ఇచ్చాడు, చాలా నీట్గా ఉంది. అండ్ దీనికి బార్డర్ అనేది ఇటు సైడ్ చూపిస్తాను, చూసారా ఎంత బాగుందో. బార్డర్ ఇలా వస్తుంది మొత్తం గోల్డ్ కలర్. అండ్ దీనికి బ్లౌజ్ అండి ఇది. అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. ఈ డ్రెస్ కూడా వాడుకోవచ్చు, బ్లౌజ్ తీసేసినా కానీ ఆరు మీటర్ పక్కా వస్తుంది. అది ఫిఫ్టీ ఎయిట్ అండి, ఇది ఫిఫ్టీ నైన్ అండి. సిక్స్టీ అండి, సిక్స్టీ టూ చూడండి ఎంత బాగుందో. అండ్ రేట్ కూడా చాలా రీజనబుల్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రేటుకి మళ్ళీ నేనే ఇవ్వలేను. ఒక two meter bit three meter bit మార్కెట్లో మీకు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కూడా రిటైల్లో వెళ్ళిపోతుంది. నేను ఇంకా రేట్ చాలా మన ఛానల్లో సబ్స్క్రైబర్లకి ఫిఫ్టీన్ థౌజండ్ అవుతున్న సందర్భంలో తక్కువ ప్రాఫిట్లో చేస్తున్న ఐటమ్స్ ఇది. నాకు ఆల్రెడీ బొటిక్ వాళ్ళు ఇవన్నీ బాగా మంచి డిమాండింగ్ ఉన్న కస్టమర్స్ ఉన్నా కానీ నేను ముందర సబ్స్క్రైబర్లకి ఇవ్వాలన్న ఆలోచనతో నేను చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఏదైనా ఆరు మీటర్లు తగ్గదండి కటింగ్. సెవెంటీ త్రీ నెంబర్ ఉంటేనే ఆర్డర్ తీసుకోగలను.
ఇదిగోండి సెవెంటీ ఫోర్ చూసారా, చిన్న చిన్న డాట్లు ఇచ్చి వీవింగ్ ఇచ్చాడు, బాట్ బుటీస్ కూడా గోల్డ్ బుటీస్ ఇచ్చాడు, చాలా నీట్గా ఉంది చూసారా. Okay, seventy five, seventy six, seventy seven, seventy eight, seventy nine. Screen shot తీసి క్లియర్గా పెట్టండి, అప్పుడే నేను ఆర్డర్ అనేది తీసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. Eighty, but ten saris twenty saris అంటే కొంచెం వెయిట్ చేయాలండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకు నా దగ్గర అయిపోతూ ఉంటాయి. Eighty two, eighty three. Video మొత్తంలో ఈ ఇంకా టాప్ ఎండ్ ఐటమ్ ఐటమ్ అండి. ఈ బిట్స్ అయితే మటుకు చాలా మంచి కలెక్షన్ అండి. వెల్వెట్ గ్లాస్ బ్రాస్ అండి ఇది. చూడండి, చూసారు ఎంత బాగుందో.
అసలు డిజిటల్ వచ్చి పైన
త్రీ డీ డిజిటల్ ప్రింట్స్, మీకు లుక్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి.
చాలా క్లాసీగా ఉంది చూడండి.
ఇలాంటివి ఏంటంటే మీకు స్పేస్ సిల్క్ శారీస్ కొనుక్కున్న వాళ్ళు అలాంటివి ఉంటే ఈ డ్రెస్సెస్కి కస్టమైజేషన్ చేసుకోండి, చాలా చాలా నీట్గా ఉంటాయి. ఇలాంటివి ఏంటంటే ప్లెయిన్ వెరైటీస్ మీద కూడా డ్రెస్సెస్ కస్టమైజేషన్ చేసుకోవడానికి కూడా చాలా చాలా నీట్గా ఉంటాయి. అండ్ ఇందాక ఇది ఒక సీరియల్లో చూపించడం మర్చిపోయాను, థర్టీ అండి ఇది. అండ్ దీంట్లో ఎయిటీ ఫైవ్ అండి. ఇలాంటి మీరు శారీస్ కొనుక్కున్న వాళ్ళు బ్లౌజెస్ కావాలంటే ఇలాంటి వెరైటీస్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. మన ఛానల్లో చూసుకున్న వాళ్ళు ఇలాంటి బ్లౌజెస్ కావాలంటే ఎక్కువగా లాట్గా టెన్ పీసెస్ కావాలంటే ఈచ్ పీస్ బ్లౌజెస్ పీసెస్ కూడా ఉంటాయి, అవి కౌంటింగ్ లెక్కిస్తాం. వాటికి కూడా దాని గురించి కాంటాక్ట్ చేయాలంటే చేయండి. బల్క్ ఆర్డర్స్ ఏమైనా ఉంటే స్క్రీన్ కింద పర్సనల్ నెంబర్ ఉంది నా దగ్గరికి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా మోర్ దెన్ కలెక్షన్స్ ఉంటాయి. షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.